గోళాకార దర్పణాల ఉపయోగాలు. ఈ గోళాకార దర్పణాలు రెండు రకాలుగా ఉన్నాయి, పుటాకార దర్పణాలు, కుంభాకార దర్పణాలు. అయితే పుటాకార దర్పణాలు, కుంభాకార దర్పణాలు అవి ఏర్పరిచే ప్రతిబింబ లక్షణాలను బట్టి వివిధ రకాలుగా మనం వీటిని మన నిత్య జీవితంలో ఉపయోగిస్తూ ఉంటాం. అయితే పుటాకార దర్పణాలను మనం ఎక్కడ వాడతాము అని అంటే, పుటాకార దర్పణాలను వాహనాల హెడ్లైట్లలో, అలాగే సెర్చ్ లైట్లలో కాంతి పరావర్తకాలుగా ఉపయోగించడం జరుగుతుంది. అలాగే పుటాకార దర్పణాలను ఇంకెక్కడ వాడతాము అని అంటే షేవింగ్ మిర్రర్గా ఉపయోగిస్తాం. అంటే పుటాకార దర్పణాన్ని మనం దగ్గరగా ఉంచినప్పుడు దాని ప్రతిబింబము పెద్దదిగా కనిపిస్తుంది, అందువల్ల దానిని షేవింగ్ మిర్రర్గా ఉపయోగించడం జరుగుతుంది. అదేవిధంగా పుటాకార దర్పణాలను ఈఎన్టీ డాక్టర్స్ అలాగే దంత వైద్యులు ఈ పుటాకార దర్పణాలను ఉపయోగిస్తుంటారు. ముఖ్యంగా ఈ పుటాకార దర్పణాలను సోలార్ కుక్కర్ల తయారీలో ఉపయోగించడం జరుగుతుంది. ఒకటి, ఈ పుటాకార దర్పణాలను వాహనాల హెడ్లైట్లలో, సెర్చ్ లైట్లలో వీటిని ఉపయోగిస్తుంటాం, పుటాకార దర్పణాలను ఉపయోగిస్తుంటాం. అలాగే దీనిని మనము షేవింగ్ మిర్రర్గా ఉపయోగిస్తాము, షేవింగ్ మిర్రర్గా ఉపయోగిస్తాము, షేవింగ్ మిర్రర్. దీనిని ఈఎన్టీ డాక్టర్స్, చెవి ముక్కు గొంతు డాక్టర్లు, దంత వైద్యులు ఈ పుటాకార దర్పణాలను ఉపయోగిస్తారు. అలాగే ముఖ్యంగా ఈ పుటాకార దర్పణాలను సోలార్ కుక్కర్ల తయారీలో ఉపయోగిస్తారు, సోలార్ కుక్కర్ల తయారీలో ఉపయోగిస్తారు, సోలార్ కుక్కర్ల తయారీలో ఉపయోగిస్తుంటారు వీటిని. అలాగే మనము టీవీ సిగ్నల్స్ రిసీవ్ చేసుకునేటప్పుడు ఆ డిష్ యాంటీనా డిష్ అనేది పుటాకారంలో ఉంటుంది అన్నమాట. ఈ పుటాకారంలో ఉన్న డిష్ యాంటీనా మీద సిగ్నల్స్ పడినప్పుడు ఆ సిగ్నల్స్ అన్నీ కూడా రిసీవర్ వైపు కేంద్రీకరించడానికి ఈ పుటాకారంలో ఉండే డిష్లను కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఈ పుటాకార దర్పణాల వల్ల ఉపయోగాలు.
అదేవిధంగా కుంభాకార దర్పణాలను ఎక్కడ ఉపయోగిస్తారు అని అంటే, కుంభాకార దర్పణము ఎల్లప్పుడూ కూడా చిన్నదైన నిటారు మిథ్యా ప్రతిబింబాన్ని ఇస్తుంది. అది దర్పణం నుండి దూరంతో సంబంధం లేకుండా అది ఎల్లప్పుడూ చిన్నదైన నిటారు మిథ్యా ప్రతిబింబాన్ని ఇస్తుంది. కాబట్టి దీనిని రియర్ వ్యూ మిర్రర్గా ఉపయోగిస్తారు. రియర్ వ్యూ మిర్రర్గా ఉపయోగిస్తారు. వెనక వచ్చే వాహనాలను చూడడానికి, వాహనాలలో వెనక వచ్చే వాహనాలను చూడడానికి డ్రైవర్కి ఎదురుగా ఉంచే దర్పణం ఏది అని అంటే అది కుంభాకార దర్పణము. దీనిని ముఖ్యంగా రియర్ వ్యూ మిర్రర్గా ఉపయోగిస్తూ ఉంటాము. అలాగే కుంభాకార దర్పణాన్ని షాపింగ్ మాల్స్లలో ఏటీఎంలలో సెక్యూరిటీ మిర్రర్గా ఉపయోగిస్తారు. సెక్యూరిటీ మిర్రర్గా ఉపయోగిస్తారు. సెక్యూరిటీ మిర్రర్గా ఉపయోగిస్తుంటారు. అదేవిధంగా ఈ కుంభాకార దర్పణాన్ని మనము ఘాట్ రోడ్లలో అలాగే మూల మలుపులలో వెళ్తున్నప్పుడు ఎదురుగా వచ్చే వాహనాలను చూడడము వీలు కాదు. టర్నింగ్స్లలో కొన్ని సందర్భాలలో ఇలా టర్న్ అవుతున్నాము, ఇలా టర్న్ అవుతున్నాము, ఇలా ఘాట్ రోడ్ ఇలా ఉంది, ఇలా ఘాట్ రోడ్ ఉంది. ఇప్పుడు మనం ఈ విధంగా ప్రయాణిస్తున్నప్పుడు ఈ ఎదురుగా వచ్చే వాహనం మనకు కనిపించదు. ఈ మూల మలుపుల వద్ద ఏం చేస్తారు, చాలా సందర్భాలలో ఈ కుంభాకార దర్పణాలను అమర్చుతారు. ఈ మూల మలుపుల వద్ద ప్రమాదాలను నివారించడానికి ఘాట్ రోడ్లలో మలుపుల వద్ద ప్రమాదాలను నివారించడానికి దేనిని ఉపయోగిస్తారంటే కుంభాకార దర్పణాలని ఉపయోగిస్తారు. అదేవిధంగా కుంభాకార దర్పణాలను వీధి దీపాలలో, స్ట్రీట్ లైట్లలో కాంతి పరావర్తకాలుగా వాడతారు. కాంతి పరావర్తకాలుగా వాడతారు. ఈ విధంగా కుంభాకార దర్పణాల వల్ల నిత్య జీవితంలో మనకు ఉపయోగాలు ఉన్నాయి. ఈ విధంగా పుటాకార దర్పణాల వల్ల వాహనాల హెడ్లైట్లలో, సెర్చ్ లైట్లలో పుటాకార దర్పణాలు వాడుతున్నాం. షేవింగ్ మిర్రర్గా పుటాకార దర్పణాలు వాడుతున్నాం. ఈఎన్టీ డాక్టర్లు, దంత వైద్యులు పుటాకార దర్పణాలు ఉపయోగిస్తున్నారు నిత్య జీవితంలో. అలాగే సోలార్ కుక్కర్ల తయారీలో పుటాకార దర్పణాలు వాడుతున్నాం. కుంభాకార దర్పణాల ఉపయోగాలు ఏంటంటే దాన్ని రియర్ వ్యూ మిర్రర్గా ఉపయోగిస్తున్నాం. షాపింగ్ మాల్స్లలో, ఏటీఎంలలో సెక్యూరిటీ మిర్రర్గా ఉపయోగిస్తున్నాం.
ఘాట్ రోడ్లలో మలుపుల వద్ద ఎదురుగా వచ్చే వాహనాలను చూడడానికి రోడ్ల పైన రోడ్డు పక్కగా కుంభాకార దర్పణాలను అమర్చడం జరుగుతుంది. అలాగే స్ట్రీట్ లైట్లలో కాంతి పరావర్తకాలుగా కూడా ఈ కుంభాకార దర్పణాలు ఉపయోగిస్తారు. కాబట్టి గోళాకార దర్పణాలు అన్నప్పుడు మనకి పుటాకార దర్పణాల ఉపయోగాలు, కుంభాకార దర్పణాల ఉపయోగాలు మనం రెండింటి గురించి మనం చర్చించాల్సిన అవసరం ఉంటుంది.